మనుషునికి మూడు వైరాగ్యాలు ఉన్నాయంట. మూడు వైరాగ్యాలు. మొదటిది పురాణ వైరాగ్యం. ఏదైనా ఇలా వాక్యాలు చెప్పినప్పుడు పశ్చాత్తాపడతారు, ఏడుస్తారు, ఇంకెందుకులే జీవితం, మార్చుకుందాం, మారు మనసు పొందుదాం, ప్రభువుని అంగీకరిద్దాం అనుకుంటారు. మీటింగ్ దగ్గర చూస్తూ ఉంటా, చాలామంది దుఃఖపడతా ఉంటారు, ఏడుస్తూ ఉంటారు. అయిపోయింది ప్రార్థన, అయిపోయింది, భోజనానికి నిలబడండి అంటే ఈ దుఃఖం పోద్ది అంతా, అటు తిరుగు, ఇటు తిరుగు, అయిపోయింది ఇక భోజనం కాడ. పురాణ వైరాగ్యం ఇది విన్నప్పుడే కొంచెం మార్పు చెందుతారు. రెండోది ప్రసూతి వైరాగ్యం. ప్రసూతి వైరాగ్యం అంటే బిడ్డను కనేటప్పుడు ఆ తల్లి ఆరో ప్రాణం అంటారు, అంటే ఒక ఐదో ప్రాణం ఏదో అంటారు. అసలు చనిపోయినట్టే, ఇంక వాళ్ళు చనిపోయినట్టే. ఎంత భయంకరమైన బాధో అది కన్నా స్త్రీకే తెలుసు. అందుకే అంటారు కదా, మీరు ఏదైనా గొడవ వస్తే గొడ్డుపోతుకేం తెలుసు బిడ్డ బాధలో అంటారు. అంటే కన్నా వాళ్ళకే ఆ బాధ తెలుసు, ఆ నొప్పి తెలుసు. ఒక అమ్మాయి అంటది, మేము హాస్పిటల్లో బయట ఉన్నాం, రూమ్ బయట, వాళ్ళు లోపల సంభాషణ. అమ్మో నాకు ఈ నొప్పులు భరించలేనమ్మా, ఇక మళ్ళీ నాకు పిల్లలంటే వద్దు. మొదటి కానుపులు అంటుంది, మళ్ళీ నాకు పిల్లలంటే వద్దు, ఆ పాడు పిల్లలు వద్దు, ఆ పాడు మొగుడు కూడా వద్దమ్మా నాకు అంటుంది. ఆ బాధ భరించలేక, నొప్పి భరించలేక, సరే పర్వాలేదులే ఇంకా పిల్లలు వద్దు అనుకుంటుంది అనుకున్నాం. 6 నెలలు వచ్చేసరికి 6 నెలల పిల్లని తీసుకుంది, 3 నెలల కడుపుతో వచ్చింది. ఆ నొప్పితో ఉన్నప్పుడు మాత్రమే నాకు ఇంకా బిడ్డలు వద్దు, ఆ సంసారం వద్దు, ఆ మొగుడు వద్దు అనుకుంటారు. తర్వాత బిడ్డను చూసుకున్నాక ఆడపిల్ల పుట్టిందనుకో, మగపిల్లడి కోసం మళ్ళీ అబ్బో ఎంత ఆరాటం. ఇది ప్రసూతి వైరాగ్యం. శ్మశాన వైరాగ్యం ఉంటుంది. ఎవరైనా చనిపోయినప్పుడు అక్కడికి వచ్చి అందరూ అంటారు, ఏముందనమ్మా 3 నాళ్ళ ముచ్చట, ఎందుకు మనం అంతా విర్రవీగేది అనుకుంటే వెళ్తారు. ఇప్పుడు సడన్గా నేను చనిపోయాను అనుకో, ఆడికి వచ్చి ఏమంటారు, నిన్న మొన్నే మా పాస్టర్ గారు మా కాడికి వచ్చి 6వ మాట 7వ మాట అని ఇసుకిచ్చిపోయాడు బాగా అని అనుకుంటారు. ఏముందిలే మనిషి జన్మంతా 3 నాళ్ళ ముచ్చటేగా అని ఆ టయాల్లో పాడతాం. 3 నాళ్ళ ముచ్చట కోసం ఈ మనిషి పడే తపన చూడరా అని. శ్మశానంలో మట్టేసిన దాకే ఆ శ్మశాన వైరాగ్యం ఉంటుంది. ఆ బాధ, ఆ శ్రమ అదంతా శ్మశానంలో మట్టేసిన దాకే. మట్టేసి బయటకు వచ్చేటప్పుడు చూడాలిక, శ్మశానం దగ్గర ఆ వాకిట్లోకి వచ్చేసరికి మరమరాలు పెడతారు.
మరమరాలు పెడుతుంటే అటు ఇటు పెడుతుంటే ఏం చేస్తారు తెలుసా? కొంచెం బెల్లం పెట్టాయా అన్నాడు. అంటే వైరాగ్యం పోయింది అక్కడ. ఆ మరమరాలు బెల్లం ఎందుకు పెడతారో వీళ్ళకి తెలియదు. శ్మశానం నుండి వచ్చేటప్పుడు శ్మశాన వైరాగ్యం ఆ కాసేపే ఉంటుంది, ప్రసూతి వైరాగ్యం బిడ్డ పుట్టేదాకే ఉంటుంది, పురాణ వైరాగ్యం వాక్యం విన్నంతసేపే ఉంటుంది. తర్వాత కూడా నీ జీవితం అంతా మార్పు కావాలి. బ్రతికినంత కాలము ప్రభు కొరకు బ్రతుకుతామని ఒక నిర్ణయంలోనికి రావాలి. 15వ సంవత్సరంలో నేను బాప్తిసం తీసుకొని ప్రభు కొరకు నిలబడితే ఈ వయసు వచ్చే వరకు కూడా నేను ప్రభు వైపే చూస్తున్నా, సిలువ వైపే చూస్తున్నా. కారణం ఏంటంటే సిలువ నాలో విలువను పెంచింది. ఆంధ్ర క్రైస్తవ పితామహుడు రాసిన మాట ఒకటి, పాట ఒకటి ఉంది. సిలువే నా శరణాయనురా, నీ సిలువే నా శరణాయనురా, సిలువను చూసుకొలది శిల సమానమైన మనసు. ఏంటంట? సిలువే నా శరణం. ఎవరికైనా సరే సిలువ నీ శరణమైనప్పుడు నీ జీవితం విలువగా మారుతుంది. దేవుని స్తోత్రం. నువ్వు లేదు బతకలేనయ్యా, నువ్వు పోతే ఎట్టయ్యా అనుకుంటారు. ఒక అబ్బాయి ఉన్నాడు, జ్వరం వస్తే సార్ భార్యని పిలిచి, అమ్మాయి నేను పోతున్నా, ఏం జరిగిద్దో ఏమో, పిల్లల్ని ఎట్ట చూసుకుంటామో నువ్వు నాకు తెలీదు అంటాడు. ఒక అబ్బాయి అన్నాడంట, మా నేను ఏదో అయిపోతున్నా చచ్చిపోతున్నా కానీ నా సమాధి ఆరిందాకన్నా ఉండమ్మా నువ్వు అన్నాడంట. నా సమాధి ఆరిందాకన్నా పెళ్లి చేసుకోబాక అన్నాడంట. అంటే ఏంటి, నన్ను మర్చిపోయిందాకన్నా నువ్వు పెళ్లి చేసుకోబాకు, అప్పుడే పెళ్లి చేసుకొని పోతే పిల్లలు ఏమవుతారా అన్నాడు. ఈ అమ్మాయి పోయి ఇసునకర్ర తీసుకొని సమాధిని విసురుతూ ఉందంట. వాళ్ళు ఎవరు అడిగారంట, ఏంటమ్మా సమాధిని విసురుతున్నామంటే ఆయన సమాధి ఆరిందాక నన్ను పెళ్లి చేసుకోవద్దు అన్నాడు, ఈ తొందరగా ఆరితే నేను పెళ్లి చేసుకుందామని. అర్థం తెలియదు, మాట్లాడదాం. ఒక దగ్గర నన్ను ఒక పెద్ద చర్చికి స్పీకర్గా పిలిస్తే వెళ్తున్నా, బయట నుండి బండి ఆడబెట్టి వెళ్ళే లోపల పాట వినపడుతుంది, సిలువే నాశనమాయనురా. వాళ్ళకి అర్థం కాక సిలువే నా శరణమాయురా అని పాడకుండా, వాళ్ళంతా పాప మోటోలు కదా, ఎలా పాడారో తెలియదు. సిలువే నా శరణమాయనురా అంటున్నారు. నాశనం కాలా సిలువ.
సిలువను విలువను తెలియనటువంటి వారు నశించిపోతున్నారు. సిలువ విలువను పెంచిద్ది. సిలువను చూసుకొలది శిల సమానమైన మనసు. రాయి లాంటిది, కరగను తరగను అనుకున్నాడు. గుండెలు కూడా నలిగి కరిగి ఏమైనా నలిగి కరిగి విరిగి నలిగి కరిగి నీరగుచున్నదిరా నీ శిలువే నా శరణాయనురా. శరణు యేసు శరణు శరణు, నీవేనయ్యా నాకు శరణు, ఇక నాకు దిక్కు లేరు. చాలామంది అంటారు నీ దిక్కున్న దగ్గర చెప్పుకోపో అంటారు. నా దిక్కు ఎవరో తెలుసా? యేసయ్యే నా దిక్కు. నాకు బాధ వచ్చినా, శ్రమ వచ్చినా, కరువు వచ్చినా, కష్టం వచ్చినా, వేదన వచ్చినా, దుఃఖం వచ్చినా సిలువ దగ్గరికి చేరతా నేను. ప్రభువా, నువ్వు నన్ను రక్షించావు కదా, నీ సిలువే నాకు శరణం కదా, నువ్వు తప్ప ఎవరయ్యా నాకు ఈ లోకంలో? నన్ను దాటిపోవద్దు, నీవే నాకు శరణు. నీవు నన్ను దాటిపోతే నాకు ఎవరయ్యా దిక్కు, నీ సిలువే నాకు అని సిలువను చేరాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వింటున్నటువంటి నీకు ఒకవేళ నీకంటే గనులు, నీకంటే యోగ్యులు నీకు దిక్కుగా అండగా ఉండవచ్చు. నువ్వు బాగున్నంతసేపే నీకు అండగా ఉంటారు, ఆదరువుగా ఉంటారు. భర్తకు భార్య అయినా, భార్యకు భర్త అయినా సరే, తల్లిదండ్రులకు పిల్లలైనా, పిల్లలకు తల్లిదండ్రులైనా, నీ తోటి స్నేహితులైనా, నీ బంధువులైనా, ఎవరైనా సరే నువ్వు వారికి అనుకూలంగా ఉన్నంతసేపే నీకు ఆదరువుగా ఉంటారు. ఎవ్వరు లేకపోయినా ప్రపంచంలో నిన్ను అందరూ విడిచిపెట్టినా విడువని వాడు యేసయ్యా. ఆయన దగ్గరికి చేరు, ఆ సిలువే నీకు శరణు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్.